ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగుల సస్పెన్షన్ విషయంలో ఏవైనా శాఖాపరమైన ఇబ్బందుల వల్ల సస్పెండ్ అయిన ఉద్యోగులందరికీ సంబంధించి కొత్త రూల్స్ అయితే పెట్టారు. ఒక విధంగా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలు చూస్తే ఉద్యోగులకు గుడ్ న్యూస్, సస్పెన్షన్ టైం భారీగా తగ్గింపు. ప్రస్తుతం ఉన్న టైం అయితే కనుక భారీగా తగ్గించారు. ఉద్యోగుల సస్పెన్షన్ వ్యవధి ఏడాదికి తగ్గింపు. అంటే గతంలో అది 2 ఏళ్ళు ఉండేది, ఇప్పుడు ఏడాదికే తగ్గించేశారు. వివరాలు చూస్తే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ కాల వ్యవధిని 2 ఏళ్ల నుంచి సంవత్సరానికి తగ్గిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి మంగళవారం నాడు ఉత్తర్వులు ఇచ్చారు. ప్రస్తుతం ఏసీబీ కేసులతో పాటు శాఖాపరమైన విచారణలో సస్పెన్షన్ వేటు పడిన ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ కాలం గతంలో 2 ఏళ్లు ఉండేది. అంటే 2 ఏళ్ల వరకు కూడా ఈ సస్పెన్షన్ ఎత్తేసేవారు కాదు. అలాగే నిర్దేశించిన అన్ని షరతులకు లోబడి ప్రభుత్వ ఉద్యోగి సస్పెన్షన్ నాటి నుంచి 2 ఏళ్లు పూర్తయితేనే సస్పెన్షన్ తొలగించాలనే నిబంధన ఉండేది. ఇప్పుడు సస్పెన్షన్ తేదీ నుంచి ఏడాది పూర్తయితే షరతులకు లోబడి సస్పెన్షన్ తొలగించవచ్చని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. అంటే గతంలో 2 ఏళ్ల వరకు ఉండే ఆ సస్పెన్షన్ టైం ఇప్పుడు 1 ఇయర్కి చేస్తారు. సంవత్సరం తర్వాత అయితే సస్పెన్షన్ తొలగించేయచ్చు. అయితే ఇక్కడ ఇంకోటి ఉంది, గతంలో ఉద్యోగులను సస్పెన్షన్ చేసిన తర్వాత ప్రతి 6 నెలలకు ఒకసారి సమీక్షించేవారు. ఎలా ఉంటున్నారు ఏంటి అన్నీ కూడా సమీక్షించి షరతులకు లోబడి అంతా బాగుందైతే సస్పెన్షన్ తీసేయచ్చు. ఇప్పుడు దాన్ని కూడా తగ్గించారు. ప్రతి 4 నెలలకు ఒకసారి సమీక్షించాల్సిందిగా ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఇందుకు అనుగుణంగా సచివాలయ అన్ని శాఖలతో పాటు శాఖాధిపతులు, కార్యాలయాలు, అలాగే కలెక్టర్లు అందరూ కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా ఉత్తర్వుల్లో ఆదేశించడం జరిగింది. ఒకవేళ గతంలో 6 నెలలకు ఒకసారి అసలు ఎట్లా ఉంటున్నారు ఏంటని చూసి అవసరమైతే సస్పెన్షన్ ఎత్తేసేవారు. ఇప్పుడు ఆ టైంను కూడా 4 నెలలకైతే తగ్గించారు. అలాగే కంప్లీట్గా 2 years ఉండి సస్పెన్షన్ టైంని 1 year చేస్తారు.